వచ్చేఎన్నికల్లో విజయం సాధించి హ్యాట్రిక్ కొడతానని దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో జననాయకుడుగా పేరు పొందిన గణేష్ కుమార్ ప్రజా దర్బార్లో వచ్చిన ప్రతి సమస్యపై స్పందిస్తున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆర్థిక చేయూతను అందిస్తున్నారు. అందరి సహకారంతో ముఖ్యమంత్రి తనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానంటున్న ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్తో మా bureau chief Chittubabu face to face.
ఎన్నికలు షెడ్యూలు వెలువడుతున్న నేపథ్యంలో దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు వార్డులో పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. వాసుపల్లి గారు మనతో ఉన్నారు. సార్, ఎట్లా ఉంది? నిన్నే అధిష్టానం నుంచి కూడా ఒక ఒక తీపి కబురు విని వచ్చారు. ఎట్లా ఉంది మీ?
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల ముందేనే గణేష్ అన్న నువ్వు జాగ్రత్తగా చూసుకో, నీ నియోజకవర్గాన్ని గెలిపించి రావాలని చెప్పేసి అతను దీవెనలు ఇవ్వడం జరిగింది. కాకపోతే అఫీషియల్ అన్ అఫీషియల్ అని ఉంటుంది. సో అది క్లారిటీ అయితే పూర్తిగా టూ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందని చెప్పేసి మీ అందరూ ఒపీనియన్. మాకైతే ముందు నుండి ఒపీనియన్ ఉంది. సార్కి నా మీద అపారమైన నమ్మకం ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని వచ్చాను ఈ పార్టీలోకి. నమ్ముకొని వచ్చే వాళ్ళకి ఎప్పుడు కూడా అన్యాయం చేయరనే దానికి ఇది ఒక నిదర్శనం, అంతే కదా. అంతే కదా. రెండో విషయం, మేము ఈరోజేమో సీఎం రిలీఫ్ చెక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పేదరికాన్నే చూస్తుంది, కష్టాన్ని చూస్తుంది. వాళ్ళ ఇంట్లో ఏదైనా కష్టం ఉందంటే ఆ కష్టాన్ని నుంచి గట్టెక్కించడమే చూస్తుంది. పార్టీలను చూడొద్దు, పార్టీలకు అతీతంగా పనిచేస్తుంది. అలాంటి దానికి ఇదొక నిదర్శనం. ఈరోజు ఇప్పుడే రెండు లక్షల యాభై వేలు చెక్ ఇచ్చాం. కరుడు కట్టిన తెలుగుదేశం సీనియర్ లీడర్ ఇంటికి వెళ్ళి వాళ్ళ కూతురు అల్లుడు చనిపోతే రెండు లక్షల యాభై వేలు చెక్ని అందించాం. పేరెందుకు మనకి రెండు లక్షల యాభై వేలు చెక్ ఇచ్చాం. ఇది ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. అంటే జగన్మోహన్, నేను ఈరోజు ఈ మీడియాని చూసే వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా అలాగే పనిచేసాం. ఎక్కడ మేము ఎవరు అనేది చూడకుండా పార్టీలకు అతీతంగా పనిచేసుకొని వెళ్ళిపోయామన్నమాట. అదే మాకు ఇప్పుడు శ్రీరామ రక్ష. నిన్న చూడండి, సిద్ధం సభ బాపట్ల ఎంత సూపర్ హిట్, సునామీ. ఇది ఏమంటారంటే సమ్మక్క సారక్క జాతరకు వచ్చిన మాదిరిగా జనాలు పదిహేను లక్షల మంది అంటే ఆ అమ్మవారి జాతరకి వెళ్ళిన మాదిరిగా ఉంది, ఓ కుంభమేళాకి వెళ్ళే మాదిరిగా ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు, నిండైన ఆశీస్సులు ఉన్నాయి. ప్రజలు ఎన్ని పార్టీలు కొల్యూసివ్ పాలిటిక్స్ చేసినా సరే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ఏంటండి, నాకు అర్థం కాదండి. ఓకే, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నాడు జ తెలుగుదేశం అంటే గతి లేక అని చెప్పుకోవచ్చు. ఎందుకని పవన్ కళ్యాణ్ సింగిల్గా పా పోటీ చేసి ఒక సీటు కూడా తెచ్చుకోలేరు. పొత్తు లేకుండా ముందుకెళ్ళలేడు తెలుగుదేశం పార్టీ. బీజేపీ ఉన్నదంటే ఏం చేసిందండి ఆంధ్ర రాష్ట్రానికి? ఎన్ని మోసాలు చేసిందండి. పోలవరం ప్రాజెక్ట్ ఆపిందండి, రైల్వే జోన్ ఆపిందండి, బీసీకి ఇవ్వాల్సిన ఏదైతే బ్యాక్లాగ్ ఐదు వందల కోట్ల రూపాయలు ఆపిందండి. అలాగే యూనివర్సిటీస్ని ఇంతవరకు కూడా దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ అమౌంట్స్ రిలీజ్ చేయలేదండి. ఇది స్టీల్ ప్లాంట్ ఏమో అమ్మకానికి పెట్టారండి. తర్వాత మనకు రావాల్సిన ఏదైతే స్పెషల్ స్టేటస్ అది ఎంత పెద్దదండి. స్పెషల్ స్టేటస్ వచ్చి ఉంటే ఈరోజు కొన్ని లక్షల ఎంఎస్సీలు వచ్చి ఉండేవి, కంపెనీలు వచ్చి ఉండేవి.
లక్ష కోట్లు
ఇది ఎంత నీచాతి నీచమైన పార్టీతో మీరు కలుస్తారండి?
మన మన కాన్స్టిట్యూన్సీ చెప్పండి. ఇప్పుడు మీ ప్రత్యర్థిగా ఎవరు ఉండబోతున్నారు? టీడీపీ ఉండబోతుందా, జనసేన ఉండబోతుందా?
జనసేన అని చెప్పి అందరూ అంటూ ఉన్నారు. మేము కూడా మేము జనసేన మెంటల్గా ప్రిపేర్ అయిపోయాం. సో అది టీడీపీ వస్తే ఇంకా గ్రేట్, ఇంకా గ్రేట్ మాకు. కొంచెం జనసేన వస్తుంది అని అంటున్నారు, జనసేన వస్తే ఇంకా మంచిది అని అంటున్నారు మా జనాలందరూ కూడాను. ఓకే, మత్స్యకారులని వాడబల్జీలోని నేను చెప్తాను మీడియా ద్వారానా, వాడబలిజ అనే వాళ్ళు తొంభై లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్రంలో.
అన్ని వర్గాలు మరి.
తొంభై లక్షలకి రిప్రజెంట్ చేసిన ఏకైక నాయకుడు వాసుపల్లి గణేష్ కుమార్. ఏ ఏకైక నాయకుడు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. నేను ముందు నుంచి చెప్తా ఉంటాను, ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుండి కూడా ఈ వాసుప ఈ వాడపల్లి నుంచి ఒక్క ఎమ్మెల్యే అవ్వలేదు, ఒక ఎమ్మెల్సీ అవ్వలేదు. సో నేనే రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాను. అది ఒక ధైర్యం వాడబలిజ కమ్యూనిటీకి. ఈరోజు నన్ను అలా గెలిపించుకుంటారు ఇంకా, ఎందుకంటే ఇంకెవరో కమ్యూనిటీని తీసుకొచ్చి పెడితే పెడితే వాడబలిజ కమ్యూనిటీకి ఇంకా రిప్రజెంటేషనే పోతుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి కమ్యూనిటీ చేతిలోనేమో వాసుపల్లి గణేష్ కుమార్ పెడితే వాళ్ళు గెలిపించుకోలేకపోతే ఇంకా అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు చేయవలసిన పని చేశారు, ఇప్పుడు ఎవరు చేయాలండి? ఆ కమ్యూనిటీ చేసుకోవాలి కదా. నేను అదే నేను చేతులు జోడించి అడుగుతానన్నమాట. మా నాయకులందరూ ఉన్నారంటే ఇంకా ఏమో రక్తాన్ని చిందిస్తారు, నన్ను గెలిపించడం కోసం డే నైట్ కష్టపడతారు. డే నైట్ కమిటీ ఓడంతా రావాలి, వన్ సైడ్ రావాలి. ఇది మాకు అందుకనే పూర్తి నమ్మకం ఉంది. సంవత్సరాలేమో
అందరూ నమస్కారం. ఇక్కడ దక్షిణ నియోజకవర్గంలో చాలామంది ఊహాగానాలు చెప్తున్నారు, కానీ అసలు మన ప్రియతమ నాయకులు సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఏరుకోరి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూశారు, ఏట్రా బాబు నూట యాభై ఒక సీట్లు సునామీలకు వచ్చినా దక్షిణ నియోజకవర్గంలో మనకి వెళ్ళకపోయినా ఇక్కడ ఎవడో రంగుమూడు ఉన్నాడు, ఆ రంగుమూడు అర్జీ మన పార్టీ తీసుకుని తీసుకున్న పార్టీకి ఇంకా బలం మీద చెప్పి ఏరుకొని తీసుకుని ఏకైక వ్యక్తి ఎవరు రాష్ట్రంలో ఒక వాసుపల్లి గణేష్ కుమార్ గారిని జగన్మోహన్ రెడ్డి మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మళ్ళీ దక్షిణ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కానీ మూడోసారి పోతే హైట్రిక్ అవుద్ది, అది మనం ఇవ్వకూడదు. ఎంతమంది నాయకులు వచ్చి ముందు గణేష్ కుమార్ తీసుకుంటే హైట్రిక్ మనం ఛాన్స్ ఇవ్వకూడదు. ఆ హైట్రిక్ అయితే ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఇద్దాము, వైసీపీ తరఫున గెలిస్తే బాగుంటుందని చెప్పేసి ఏకైక వ్యక్తిని తీసుకుని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గణేష్ కుమార్ తీసుకున్న కారణం ఆయన అనుకున్నారు, చాలా సర్వేలు చేస్తున్నారు, ఈయన ఎంతమంది కదపలేరు, ఆ దక్షిణ కాసుకొని రంగుమూలు ఉన్నాడు, ఈ రంగుమూలు ముందు రెండు పార్టీ ఇంకా బలం పెరుగుతుందని చెప్పేసి ముఖ్యంగా జగన్మోహన్ తీసుకున్న కారణం గణేష్ కుమార్ అదే కారణం. చాలామంది అవసాకులు పేలుతున్నారు, గణేష్ కుమార్ ఎక్కడ రాదు, వీళ్ళందరూ చెప్పడం కాదు, జగన్మోహన్ గుండెలో గణేష్ కుమార్ ఉన్నారు కాబట్టి ఏరుకొని తీసుకుని జరిగింది.
ఇది ఆ, దక్షిణ నియోజకవర్గంలో మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్ సాధిస్తానని ఎమ్మెల్యే ఆ, వాసుపల్లి గణేష్ కుమార్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖ నుంచి.